Guppedantha Manasu సీరియల్లోకి రిషి సార్ని తీసుకొచ్చే ఉద్దేశం టీంకి అయితే లేదనే విషయం మనకు క్లారిటీగానే అర్థమవుతూ ఉంది. సరే, రిషి సార్ని తీసుకురావడం ఇష్టం లేనప్పుడు ఆయన ఫోటోని మాత్రం ఎందుకు యూజ్ చేస్తున్నారు? గుప్పెడంత మనసు అంటూ టెలికాస్ట్ చేసిన ప్రతిసారి కూడా ఆ ఫోటోను రిషి సార్ వసు ఉన్న ఫోటోను మాత్రం యూజ్ చేసుకుంటూ ఉన్నారు. హీరోని తీసుకురావాల్సిన అవసరం లేనప్పుడు హీరో ఫోటోని మాత్రం ఎలా యూజ్ చేసుకుంటారు? హీరో అందులో యాక్ట్ చేయలేనప్పుడు ఆ హీరో ఫోటోని యూజ్ చేస్తూ ఎంతవరకు సీరియల్ కంటిన్యూ చేస్తారు? చెట్టు పేరు చెప్పి కాయలమ్మిన పద్ధతిగా ఉంది ఈ పద్ధతి చూస్తూ ఉంటే. నిజమే, ప్రేక్షకుల అభిమానులు అయితే చాలా చాలా బాధపడుతున్నారు. మళ్ళీ రిషి సార్ వస్తారన్న ఆశ వాళ్ళలో చాలా ఆనందం రేకెత్తించింది. వెంటనే సీరియల్ టీం ఇలాంటి నిర్ణయం తీసుకోవడంతో అసలు వాళ్ళు ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారనే అయోమయం గందరగోళంలో మాత్రం ప్రేక్షకులు అయితే పడ్డారు. అసలు కథను వదిలేసి పక్క కథను తీసుకుని దాన్నే మెయిన్ స్టోరీగా ఇప్పుడు వీళ్ళు ఎందుకు నడిపిస్తున్నారన్న విషయం అయితే అర్థం కావడం లేదు. చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, సీరియల్కి టీఆర్పీ రేటింగ్ ఎలా వస్తుంది, మేము ఎవరూ చూడడం లేదు అని. అది మధ్యాహ్నం స్లాట్ షిఫ్ట్ చేసిన తర్వాత ఆ టైంలో చూసే లేడీస్ చాలామంది ఏ సీరియల్ వచ్చినా, ఇదనే కాదు, ఆ టైంలో ఏ సీరియల్ వచ్చినా వాళ్ళు రెగ్యులర్గా అలా చూస్తూ ఉంటారు. సో అలా టీఆర్పీ రేటింగ్ వస్తుందే తప్ప ప్రేక్షకులు అభిమానుల వల్ల మాత్రం కాదు. రిషి సార్ని సీరియల్కి తీసుకురాని టీంకి ఆ రిషి సార్ ఫోటోని వాడుకునే హక్కు ఏమాత్రం లేదు. అది కాస్త వాళ్ళైనా గమనించి తీరాల్సిందే. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.